అందరికీ నమస్కారం. ఇవాళ అయితే మేము మన హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే బయలుదేరాము. మనం ఈ గ్రామంలోకి ఎంటర్ అయ్యే ముందు గణపతి వెంకటేశ్వర స్వామి వారి కమాన్ అయితే మనకి కనిపిస్తుంది. ఇలా వెళ్తుంటే మనకు అతిపెద్ద శివలింగం కూడా కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని చాలా బాగా డిజైన్ చేశారు. ఇలా వెళ్తుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ ఎక్కువ ట్రాఫిక్ లేకుండా ఈరోజు క్లైమేట్ అయితే చాలా బాగుంది. రాత్రి ఫుల్గా వర్షం పడటంతో కొంచెం చల్లగా అయితే ఉంది. ఇక్కడ రోడ్ సైడ్ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు చాలా ఉంటారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఫ్రూట్స్ చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. మేమైతే ఎప్పుడు వచ్చినప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ కంపల్సరీగా ఫ్రూట్స్ అయితే తీసుకువెళ్తాము. ఇప్పుడు హాలిడేస్ అవ్వడంతో భక్తుల రద్దీ అయితే ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫుల్గా వెహికల్స్ అయితే పార్క్ చేశారు. మేము ఫ్రైడే వచ్చాము. ఇక్కడ సాటర్డే అండ్ సండే మాత్రం ఇంకా చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. మేమైతే డైరెక్ట్గా ఆలయానికి దగ్గరలోనే వెహికల్ పార్క్ చేసి బయలుదేరాము. ఇక్కడ మొత్తం కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు చాలా ఉంటారు. ఇక్కడ కొబ్బరికాయ ఇంకా తులసి మాల తీసుకొని ఆలయానికి అయితే బయలుదేరాము. ఇలా పూజ ఐటమ్స్ తీసుకుని లోపలికి వెళ్ళే దారిలో వెంకటేశ్వర నామం పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కంపల్సరీగా బొట్టు పెట్టుకోండి. ఇలా ఆలయానికి వెనుక వైపు నుండి అయితే లైన్ ఉంటుంది. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి జనం అందరూ పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఇలా ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో ఇంకా కొంచెం లైన్ అయితే పెంచారు. ఇలా లైన్ లేడీస్కి అండ్ జెంట్స్కి సపరేట్గా పెట్టారు. మాకైతే ఈ సిస్టమ్ చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఆ చిలుకూరి బాలాజీ స్వామి వారి దర్శనం చేసుకొని పక్కనే ఉన్నటువంటి శివాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మనకు కావాల్సిన దేవుళ్ళ బుక్స్ ఇంకా పూజ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మనం కాసేపు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఎక్కడికి వచ్చినా మనం ఖాళీ చేతులతో అయితే వెళ్ళం కదండి. అందుకే మన లేడీస్కి ఎంతో ఇష్టమైన bangles, jewellery items, hair clips, పిల్లలకి ఇష్టమైన టాయ్స్ అమ్మే స్టాల్స్ అయితే మనకు ఇక్కడ చాలా కనిపిస్తాయి. నాకైతే ఇక్కడ ఉన్న అన్నీ కొనేయాలనిపించింది, అంత నచ్చింది. అండ్ ఎక్కువగా నాకు ఇక్కడ ఉన్న కీ చైన్స్ అండ్ బ్యాంగిల్స్ చాలా నచ్చాయి. ఇంకా స్టాల్స్ అన్ని చూసుకొని ఇలా బయటికి వచ్చాక మేమైతే ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేశాము. భక్తులు ఈ ఆలయానికి మొదటిసారి వచ్చినప్పుడు ఒక ప్రదక్షిణ చేసి వారి కోరికని చెప్పుకుంటారు. అది తీరాక మళ్ళీ వచ్చి పదకొండు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేస్తారు. ఈరోజు భక్తుల రద్దీ ఎక్కువగానే ఉండటంతో ఆలయం లోపల ప్రదక్షిణలు కాకుండా ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయాలని బోర్డు పెట్టారు. మేము కూడా ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేశాము. ఇక్కడ మాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఎటువంటి స్పెషల్ దర్శనం కానీ విఐపి దర్శనం కానీ లేకుండా భక్తులందరినీ ఒకేలా చూడటం.
ఇలా మనకు ఆలయం వెనుక వైపు గోశాల కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు అన్నదానం చేస్తారు. ఆ ప్రక్కనే మనకు ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఆలయంలో చాలా మంది భక్తులు స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంటారు. కానీ కొన్ని పర్వదినాలు, పండుగలప్పుడు, ఉత్సవాలప్పుడు మాత్రం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ రోజుల్లో లోపల ప్రదక్షిణలు చేయడానికి వీలుండదు. అందుకే వీక్ డేస్లో వచ్చి ప్రదక్షిణలు చేయవచ్చు. ఆలయం ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర వరకు తెరిచి ఉంటుంది. ఆ తరువాత మళ్ళీ నాలుగు గంటలకు తెరుస్తారు. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసారు. ఈ ఆలయంలో ఎటువంటి స్పెషల్ దర్శనం లేకుండా భక్తులందరినీ ఒకే లైన్లో దర్శనానికి పంపిస్తారు. మనం హాలిడేస్లో పార్క్లో పిక్నిక్సే కాకుండా ఇలా ఆలయాలని కూడా దర్శించుకోవాలి. ఇక్కడ ప్రస్తుతానికి ఆలయం క్లోజ్ చేశారు కాబట్టి భక్తులందరూ బయట కూర్చుని ఉన్నారు. ఇంకా ఇక్కడ బయట పాతకాలం నాటి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి అతి పురాతనమైన బావి కూడా కనిపించింది. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారం ఇక్కడ ఆలయం వెనుక వైపు ఉన్నటువంటి గోశాలలో మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు అన్నదానం చేస్తారు. ఇక్కడ ఎంతో హెల్దీ అయినటువంటి దంపుడు బియ్యంతో అన్నం ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. పప్పు ఒక వెజ్ కర్రీ అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇంకా లంచ్ టైం అవ్వటంతో ఇక్కడ కూడా భక్తులు చాలా మంది ఉన్నారు. ఇంకా ఆ పక్కనే గోశాల కూడా ఉంటుంది. ఈ చిన్న చిన్న ముద్దు ముద్దు ఆవులు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో కదా. ఇంకా అక్కడ నుంచి మేము ఇంకా పార్కింగ్ లాట్కి వచ్చేసి రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా మీరు ఎప్పుడైనా చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.